అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. నేడు అనేక మంది వ్యక్తుల ప్రసంగాలు, సమాజం పరిస్థితులు, గతులు చూసి నేడు నాలో జనించిన హృదయాలోచనలు. ఈ భూమి ఒక జీవ నిర్జీవ సమ్మిళిత గ్రహం. ఈ భూగ్రహం సకల జీవుల జీవానికి, జీవనానికి ఆమోదయోగ్యమైన నివాసం. జీవకణ శాస్త్రీయ పద్ధతిలోనో లేదా ఆధ్యాత్మిక ఆత్మీయ పద్ధతిలోనో ఇది పుట్టినదో, జీవకణం పుట్టినదో తెలియదు. కానీ అది ఏమనుకున్నా అది మన విజ్ఞాన శక్తికి మించిన రహస్యం. మానవుడు వెదికిన వరకు, తెలుసుకున్నంత వరకు, తెలుసు అనుకున్నంత వరకు అది ఒక నమ్మకం లేదా మూఢనమ్మకం. కానీ ప్రస్తుత భూమిపై ఉన్న జీవరాశి జీవిత గమనం సత్యం, దీని మనుగడ నిత్యం అనుట సత్యం. ఈ భూమిపై అన్ని జీవులతో పాటు మానవుడు ఉన్నాడు, మనుగడ సాగిస్తున్నాడు. గతంలో ఆది మానవుడు ఏది తిని ఆకలి తీర్చుకున్నాడో, ఏది తాగి దాహం తీర్చుకున్నాడో, ఏ చోట పరుండి రక్షించుకున్నాడో, ఎలా తన సంతానాన్ని అభివృద్ధి పరుచుకున్నాడో ఏమో, తెలివితో సంపాదించిన జ్ఞానంతో, ఉంచుకున్న జ్ఞాపకాల శక్తితో అగ్ని, ఆహారం, చక్రం, నివాసం, ఆయుధం, వేట, వంట, పంట, పెంట, తంటాలతో దినం దినం గడిపేస్తూ తపిస్తూ రాతి యుగం, లోహయుగం, స్వర్ణయుగంలోకి, నాగరికత యుగంలోకి మార్పులు, చేర్పులు, కూర్పులు, నేర్పుతో ఓర్పుతో సంస్కరించుకుంటూ కట్టుబాట్లు, నియమాలు, భయాలు, భక్తులు, శక్తులు అంటూ మార్పులు చెందుతూ ఉన్నతమైన వాటిని ఉంచుకుంటూ అల్పమైన వాటిని తుంచుకుంటూ ప్రకృతి, ప్రకృతిలోని జీవుల గతి నుండి తనను జ్ఞానంతో ఉన్నతంగా మార్చుకుంటూ వారి వ్యక్తిగత నైపుణ్యాలను ప్రత్యేక వృత్తులుగా మలుచుకొని తమ జీవితాలను ఆనందమయము, సుఖమయ జీవితాలుగా మార్చుకుంటూ శ్రమించి అభివృద్ధి సాధించి అంతకు మించి ఇప్పటి స్థితికి చేరుకున్నాడు. ఈ భూమిపై పుట్టిన మానవుడి మధ్య భేదం ఉందంటే అది ఆడ మగ. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ను గుర్తిస్తూ గౌరవిస్తున్నాం.
ఇలా కొనసాగుతున్న కొలది రెండవది బ్రతుకు తెరువు లేనివాడు, బ్రతుకు తెరువు కలవాడు. మూడవది గుణవంతుడు, గుణహీనుడు. ఇవే కదా ముఖ్యమైనవి. పై వాటిలో గుర్తించి సంస్కరించవలసిన వాటిలో మొదటిది మానవులంతా సమానం అని. తర్వాతగా రెండవది బ్రతుకు తెరువు లేని వారిని గుర్తించి వారికి పని కల్పించుట, బ్రతుకు మార్గం కల్పించుట. మూడవది గుణహీనుడుకు దండన శిక్షలతో సంస్కరించుట. ఇవి కదా నాడైనా నేడైనా ఏనాడైనా గుర్తించాల్సినవి, సంస్కరించాల్సినవి, గాడిన పెట్టాల్సినవి, రక్షించాల్సినవి, ప్రభుత్వం సమాజం కల్పించాల్సినవి పనితనం, మంచితనం. అంతేకాని పూర్వం, పురాతనం, ఆ గ్రంథం, ఈ గ్రంథం, ఊ గ్రంథం, వాడలాగా వీడిలాగా, అది ధర్మం, అది నీతి, అది రీతి, అది సంప్రదాయం, ఇది ఆచారం, ఇది వద్దు, అది ముద్దు, ఇది కాదు. నేటి మానవుడు ఎలా ఉండాలి, మానవ ధర్మాలేంటి, అధర్మాలేంటి, న్యాయమేంటి, ధర్మమేంటి, సమానత్వం, మానవత్వం, హక్కులేంటి, బాధ్యతలేంటి, ఏది స్వేచ్ఛ, ఏది కాదు, ఏది సత్యం, ఏది అసత్యం, ఏమి చేయాల్సినవి, ఏమి చేయకూడనివి, ఏమి చేస్తే ఏ శిక్షలు దండనలు, ఏమి చేస్తే పేరు, కీర్తి, గౌరవం, మర్యాద, ఏది మోసం, ఏది అన్యాయం, ఏది వ్యసనం, ఏది అకృత్యం, ఏది సకృత్యం, ఏది నీతి, ఏది రీతి, ఏది ఎక్కడ మాట్లాడాలి, ఏది ఎక్కడ మాట్లాడకూడదు, ఇవి కదా ఈ తరం పిల్లలకు నేర్పాల్సినవి, నేటి పౌరులలో ఉండాల్సినవి. సరే, మత గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో రాశారు మన పూర్వీకులు, చదివారు, చూశారు. అప్పటి నుండి వాటి నుండి మార్పులు చెందుతూ వచ్చే కదా ఇప్పటి తరం ఏర్పడింది. సరే, మన దేశంలో తిండి, బట్ట, బొట్టు, కట్టు, ముట్టు, బొట్టు గొప్పవి. అందువలనే మనం తెలివైన వాళ్ళము, గొప్ప వాళ్ళము. మన దేశం లాంటి దేశం ప్రపంచంలో లేదు అంటాం. అది నిజం కూడా. సరే, మంచిది. మరి ఇతర దేశాలతో పోల్చినప్పుడు, ఆయా దేశాల్లో పోల్చి చూసినప్పుడు ఆయా దేశాల్లో 100 సంవత్సరాలు బ్రతికిన వారు లేరా? రాజ్యం కోసం ప్రాణాలర్పించిన వారు లేరా? తల్లిదండ్రులను పిల్లలను అభిమానించిన వారు, బాధ్యత పడేవారు లేరా? వారికి రాజ్యాంగం, నియమాలు, నిబంధనలు లేవా? అన్ని దేశాలు మనకంటే దీనంగా, హీనంగా ఉన్నాయా?
ఈ మధ్యన ఆనందంగా ఉండే దేశాలలో ఫిన్లాండ్ అనేది ఫస్ట్ ఉంటే మనం 126వ స్థానంలో ఉన్నాం. ఎప్పటి కాలంలోనో ఉన్నట్లు ఈ కాలంలో, ఆనాటి నమ్మకాలతో ఈ కాలంలో, ఆనాటి ఆచార సాంప్రదాయాలతో ఈ కాలంలో బ్రతకాలి, దానికోసం యుద్ధం చేస్తామనేలా అంతర్యుద్ధం సృష్టించేవారు అంతర్గత విభేదాలు కల్పించే దేశ ద్రోహులు కారా? మారుతున్న జ్ఞానాన్ని గౌరవిస్తూ మానవత్వం కోల్పోకుండా ఎలా మానవుడి భవిష్యత్తు తీర్చిదిద్దాలో నేర్పాలి. నేడు ఎంతో మందిని బలవంతంగా బోధ ద్వారా అన్నీ విడిచిపెట్టి ఏయో ప్రాంతాలు పట్టేసి ఏకాకి జీవితం గడిపేలాగా చేయడం, వారిని పూజించడం, గౌరవించడం ద్వారా అలాంటి వారిని తయారు చేస్తున్నాం. ఇదేనా జీవిత పరమార్థం? మానవ మనుగడ ఏమవుతుంది ఇలా అయితే? పరలోక ప్రాప్తి భక్తి వేరు, అది ఇహలోక జీవన శక్తి వేరు. ఈ భూమిపై నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, నీకొక గుర్తింపు నెంబరు, ఐడి లేదా ఆధార్ కార్డు అది ఉండాలి, చాలు. పిలిచేటకు నీకు ఒక నచ్చిన ఒంటి పేరు, నీ తల్లిదండ్రుల పేరులో షార్టన్ చేసి ఒక పేరుని యాడ్ చేసుకుంటూ నీ ప్రాంతం పేరు, అది చాలదా నీ ఉనికికి? ఇన్ని పదుల మతాలు, ఇన్ని వేల కులాలు ఎవరు పెట్టినా, ఎందుకు పెట్టినా, ఎలా వచ్చినా నేడు అవసరం లేదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన ముఖ్యమైన అంశాలు. భూమాత ముద్దుబిడ్డ భరతమాత. మనకు తెలుసు భూమాత లేదు, భరతమాత లేదు. కానీ ఈ భూమిపైన మనం దాన్ని గౌరవిస్తూ ఒక మాతృభావన కలిగి ఉన్నామే, అటువంటి భావనలు ప్రతి వ్యక్తిలో నెలకొల్పాలి, ఏర్పడాలి, పురికొల్పాలి, మేల్కొల్పాలి. వాటి సంరక్షణ ఎడల మనం జాగృత కలిగి ఉండాలి. ఈ ప్రపంచ ప్రకృతి గొప్పతనాన్ని విశాల హృదయంతో వెలుగెత్తి చాటే నేను లేదా నీవు మరి కాస్త దిగి నా దేశం భారతదేశం ప్రపంచంలో గొప్పదంటాను. మరి కాస్త దిగజారి మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, మా భాష తెలుగు, దేశంలో గొప్ప రాష్ట్రం నాది, భారతదేశంలో గొప్ప రాష్ట్రం నాది, దేశ భాషలందు తెలుగు లెస్స నాది అంటాను. మరి కాస్త దిగి మా జిల్లా శ్రీకాకుళం, రాష్ట్రంలో మా జిల్లా మంచిలో, ఆచార వ్యవహారాల్లో, సాంప్రదాయాల్లో గొప్పది అంటాను. మరి కాస్త జారి మా మండలం జీసిగడం చాలా గొప్పది అనుకుంటాను అంటాను. మరి కాస్త దిగి అనేక మంది ఉద్యోగులతో ఉన్న మా గ్రామం చాలా గొప్పది, మాది ప్రత్యేక గ్రామం అంటాను.
ప్రపంచం అనే విశాల దృక్పథం నుండి మా ఊర్లో నేను, నా ఇంటి పేరు గొప్ప, నా వీధి, నా కులపోళ్ళు, నా మతపోళ్ళు అనే స్థితికి, సంకుచిత స్థితికి దిగి నేటి మానవుడు నటించేస్తున్నాడు. మాట ఒకటి చేత ఒకటి భావన పోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. మాట ఒకటి చేత ఒకటి భావన పోవాలి. కుల మతాలతో ప్రభుత్వ సామాజిక, ఆర్థిక, న్యాయ సంబంధాలు తెగిపోవాలి. మనుషులంతా ఒకటే, అందరూ నచ్చిన చోట నచ్చిన వాళ్ళతో నచ్చేలాగున ఉండొచ్చు, హద్దులు కట్టుబాట్లు లేకుండా. కానీ రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ పరిధి దాటకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఏర్పరచుకున్న రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను కాపాడుకుంటూ దాని పరిధిలో స్వేచ్ఛగా ప్రతి వ్యక్తి, ఉద్యోగి, నాయకుడు బ్రతికిన నాడే అందరికీ స్వాతంత్ర్యం వచ్చినట్లు, గణతంత్ర భారత్ విలసిల్లినట్లు. అలాంటి రోజులు రావాలి. ఏ వ్యక్తికైనా వ్యవస్థకైనా నీతి, న్యాయం, నిజం, నిజాయితీ, నీతి, న్యాయం, నిజం, నిజాయితీ అనే ఈ నాలుగు స్తంభాలుగా కలిగిన నాడు, నిలబడిన నాడు, నాలుగు స్తంభాలతో నిలబడిన నాడు ఒక వ్యవస్థ అయినా వ్యక్తి అయినా ఆనాడే ఆ వ్యక్తి వ్యవస్థలు ఏ అవస్థలు లేకుండా మనుగడ సాగించగలవు. నే బ్రతికున్నా లేకున్నా ఈ స్వాతంత్ర్య గణతంత్ర దినోత్సవాలు భవిష్యత్తులో ఘనంగా జరుపుకోవాలని, భారతదేశం గర్వించే స్థాయిలో భేషజాలు లేని భారతావనిగా భారత్ను నిలపాలని, ప్రపంచానికి మాదిరిగా మానవతా సమ్మిళిత విజ్ఞాన వెలుగు పంచాలని మనసారా కోరుకుంటూ ఓపికగా అభిమానంతో నా హృదయంలో ఉప్పొంగిన నా స్వీయ ఆలోచనలు విన్న మీ అందరకు, మీ మంచి మనస్సుకు నమస్కరిస్తూ హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఎల్లప్పుడూ మేము విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.